ఎస్,
మాటల్లోనే వచ్చేసారు.
మరి లెజెండ్ డైరెక్టర్
దమ్మున్న బోయపాటి శ్రీనివాస్ గారికి ఇదే మా స్వాగతం.
బోయపాటి శ్రీనివాస్ గారు, welcome to.
అలాగే మ్యూజిక్ మజిషియన్ డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ గారికి హార్టీ హార్టీ welcome.
మరి మా మ్యూజిక్ డైరెక్టర్ డిఎస్పి గారు, డిఎస్పి అంటే డిపార్ట్మెంట్ అనుకుంటారు, కాదు నైనా, ఆయన
డిపార్ట్మెంట్ ఆఫ్ మ్యూజిక్ అండి అంతే. అయితే అలీ గారు, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా లెజెండ్ మన బాలకృష్ణ గారే.
ఎస్
మరి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా సూపర్ హిట్ అంటే మన బాలయ్య బాబు గారే.
యా.
మరి అప్పటి సూపర్ హిట్ సాంగ్స్ ఎప్పటికీ మనం మర్చిపోలేనివి కొన్ని ఉన్నాయి. మరి వాటి మీద వండర్ఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్ వచ్చేస్తున్నారు Sridhar dance group.
మరి ఆ సాంగ్లతో వచ్చేస్తారు మా ముందుకి Sridhar dance, please welcome Sridhar.
Sridhar dance group fantastic.
Very good. మరి మీ అందరికీ తెలుసు, బాలయ్య గారు అనుకున్న టైంకి వారి తండ్రి కాడి నుంచి వస్తుంది. సో అనుకున్నట్టు 7:34కి ఈ ఆడియో రిలీజ్ కాబోతుంది. సో ముందుగా మరి ఈ రోజున వేదిక మీద రావాల్సింది మా music director Devi Sri Prasad, please welcome. First combination Balayya గారితో. అలాగే మరి దీంట్లో అద్భుతమైన విలన్గా నటించిన మా జగపతి బాబు గారిని వేదిక మీద రావాలని అనుకుంటున్నాను. అలాగే హీరోయిన్ సోను చౌహాన్, రామ్మ కాట్రే,
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే నిర్మాతలు గోపీచంద్ ఆచంట, రామాచంట గారు, అలాగే అనిల్ సుంకర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
కొరపాటి సాయి గారు,
సాయి కొర్రపాటి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అనిల్ శంకర గారు,
అయితే చాలా వినూత్నంగా ఇవాళ ఆడియో ఫంక్షన్ జరగబోతోంది. ఒకళ్ళు మీరైతే మరొకటి మన పెద్ద ఆయన అభిమానులు, వాళ్లతో ఇవాళ సాంగ్స్ ని లాంచ్ చేయించబోతున్నాము.
మరి ఈ చిత్ర దర్శకులు బోయపాటి శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాలని అనుకుంటున్నాను. అలాగే మనమంతా ఎదురు చూస్తున్న మరి లెజెండ్ బాలయ్య,
బాలయ్య బాబు గారు అయితే మనం అనుకున్నట్టుగా ఎంతో డిఫరెంట్ గా పెద్ద ఆయన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి అభిమానులతో మనం ఈ పాటలు లాంచ్ చేయించబోతున్నాము. మొదటి పాట, మొదట శ్లోకం ఇప్పుడు లాంచ్ చేయడానికి హైదరాబాద్ నుంచి శ్రీపతి సతీష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీపతి సతీష్ గారి గురించి చెప్పుకోవాలి. వారి నాన్నగారు శ్రీపతి రాజేశ్వరరావు గారు 1950s ఇండియాలోనే అభిమాన సంఘం ఏర్పాటు చేసిన వాళ్ళలో మొట్టమొదటి వాళ్ళు. అలా మన పెద్ద ఆయన అభిమాన సంఘం కూడా ఆయన చేయించడం జరిగింది. సో ఆయన మనతో లేరు కాబట్టి ఆయన కుమారులు శ్రీపతి సతీష్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎన్టీఆర్ రాజు గారు ఫ్రమ్ తిరుపతి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అండ్ గుంటూరు నుంచి కేతేపల్లి సాంబశివరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సతీష్ గారు,
అలాగే మరి బాలకృష్ణ గారు వెనకాల దాక్కున్నాడు, మా అన్న బ్రహ్మానందం గారు ముందుకు రావాలి.
ఎన్టీఆర్ రాజు గారు,
బాలయ్య గారు చెప్తున్నారు మంచి ఐటమ్ని మర్చిపోయారు అక్కడ అని. హంసనందిని, కుర్రలని ఉర్రు తీస్తున్న హంసనందిని. అలాగే రామదేవ శాస్త్రి గారు.
ఇక మనం అనుకున్నట్టు ఆ శుభగడియలు వచ్చేసాయి.